నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీలో ప్రజా సమస్యలు పట్టించుకోకుండా యోగా డే అని పెట్టి డ్రామాలాడుతున్నారు అని వైసీపీ నేత సలహాదారుడు sajjala ramakrishnareddy వ్యాఖ్యలు. అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ Analyst Kotha Ravindrababu గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, sajjala ramakrishnareddy ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు ప్రజా సమస్యల్ని తీర్చకుండా కొత్తగా డ్రామాలు అంటే యోగా డ్రామాని పెట్టి కొత్త డ్రామాలు ఆడుతున్నారని వ్యాఖ్యలు చేస్తున్నారు సార్. అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి సార్?
ఆంధ్రప్రదేశ్లో vizag లో 11వ అంతర్జాతీయ యోగా డే సెలబ్రేషన్ సక్సెస్ఫుల్గా జరగటం అనేది చాలా ప్రతిష్టాత్మకంగా అందరూ గర్వించదగ్గ సంఘటన ఒకటి. రెండోది, sajjala ramakrishnareddy ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడిన కొన్ని అంశాల్లో 1-2 పాయింట్లు నేను యాక్సెప్ట్ చేస్తా. ఆయన ఏమన్నారంటే, యోగా సాధన చేయటం వల్ల, మెడిటేషన్ సాధన చేయటం వల్ల మనిషిలో ఫేస్లో ఒక ప్రశాంతత వస్తుంది, ఒక ఆరా డెవలప్ అవుతుంది అన్నాడు. దాన్ని నేను అంగీకరిస్తా. రెండోది, యోగా అనేది భారతదేశంలో పుట్టిన ఒక సిస్టమ్, అది దాన్ని ప్రపంచవ్యాప్తంగా ఈరోజు పాటించటం అనేది గర్వించదగ్గ అంశం. ఇది పక్కన పెడితే ఆయన మాట్లాడిన మాటల్లో ఏమంటారు, ప్రజా సమస్యలు పరిష్కరించవలసింది పోయి యోగా మీద ఫోకస్ పెట్టి డైవర్షన్ చేశారు అనేది. అసలు యోగా ఆంధ్ర అనేది సక్సెస్ అవ్వటం వల్ల ఆంధ్రప్రదేశ్ పరువు ప్రతిష్టలు కానీ, image, there is something called brand image. Brand image పెరిగేటట్టుగా international events రాష్ట్రాలు ఎందుకు ప్రిఫర్ చేస్తాయి? దానివల్ల ఒక పెద్ద బ్రాండ్ ఇమేజ్ డెవలప్ అవుతుంది ఆ ప్రాంతానికి, ఆ రాష్ట్రానికి. ఆ బ్రాండ్ ఇమేజ్ రావటం వల్ల అంతర్జాతీయ సంస్థలు అట్రాక్ట్ చేయవచ్చును. రెండోది, అంతర్జాతీయంగా మన స్టేట్ పేరు ప్రఖ్యాతులు, ఆ సక్సెస్ అనేది మిగతా దేశాలకి పాకటం వల్ల పేరు ప్రఖ్యాతులు పెరిగే అవకాశం ఉంది. మనం ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ రాష్ట్రంలో గతంలో బీఆర్ఎస్ వాళ్ళు ఫార్ములా ఈ రేస్ పెట్టారు. అప్పట్లో అది అవినీతితో కూడుకుంది, 50 కోట్లు అవినీతి చేశారు అనేది పక్కన పెడదాం. ఎందుకు ఇటువంటి అంటే ఈవెంట్స్ ఇక్కడ చేయవలసి వచ్చింది, చేశారంటే అంతర్జాతీయంగా ఈ లొకేషన్ పేరు బాగా మారుమోగాలంటే ఇంటర్నేషనల్ ఈవెంట్స్ ద్వారా వస్తుంది. రెండోది, తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ మధ్య కాలంలో అంతర్జాతీయంగా ఒక అందాల పోటీలు ఈవెంట్ చేశారు. సరే, అందులో మంచి చెడు విమర్శలు అవన్నీ పక్కన పెడదాం. కానీ ఎందుకు ఆ కార్యక్రమం చేశారంటే ఆ ప్రతిష్ట అనేది బ్రాండ్ ఇమేజ్ ప్రపంచంలో పెట్టుబడులు అట్రాక్ట్ చేయడానికి పనికి వస్తుంది. దీనివల్ల మనకి ఏం మెసేజ్ వెళ్తుంది, ఇంత పెద్ద ఈవెంట్ సక్సెస్ చేయటం అనేది క్యాపబుల్ గవర్నమెంట్, ఏబుల్ గవర్నమెంట్, స్టేబుల్ గవర్నమెంట్ ఉంది అని ఒక మెసేజ్ వెళ్తుంది. దానివల్ల పేరు ప్రఖ్యాతులు పెరిగి పెట్టుబడులు రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు యోగా డే సక్సెస్ చేశారు ఒకటి. రెండోది, వాళ్ళు కామెంట్స్ చేస్తూ అంటున్నారు 300 కోట్లు ఖర్చు పెట్టారు అని. 300 కోట్లు ఖర్చు పెట్టారో లేదో నిన్న యోగా డే జరిగితే ఈ రోజుకే వాళ్ళకి బిల్లులు, బ్యాలెన్స్ స్టేట్మెంట్, అకౌంట్స్ వాళ్ళకి ఎవరు ఇచ్చారో మనకు తెలియదు. కానీ ఇంకొక అంశం కూడా వాళ్ళు ప్రస్తావిస్తూ రిషికొండ ప్యాలెస్ గురించి ప్రస్తావించారు. అసలు రిషికొండ ప్యాలెస్కి యోగా డేకి సంబంధమే లేదు, అసలు కంపేర్ చేయడానికి వీలు లేని రెండు డిఫరెంట్ అంశాలు ఇది. రిషికొండ ప్యాలెస్ అనేది 500 కోట్లు అనేది పబ్లిక్ మనీ దుర్వినియోగం చేశారు. Environment laws, rules, regulations violate చేశారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా 250 కోట్లు పెనాల్టీ విధించింది. అంటే పర్యావరణ విధ్వంసం, అంటే ఆ పర్యావరణ లాలు కూడా వీళ్ళు వైలేట్ చేసి విధ్వంసం చేసి ఋషికొండ కట్టారు. కట్టడం వల్ల ఎవరికి ఉపయోగం? అది ఎవరి కోసం కట్టారు? ఎందుకు ప్రజాధనం దుర్వినియోగం చేశారు? దానికి యోగా డేకి సంబంధం ఎక్కడుంది? నో కోరిలేషన్, కంపేర్ చేయడానికి వీలు లేని అంశం అది. ఈరోజు ఆ రిషికొండ కనుక ఎట్లా యూటిలైజ్ చేయాలో ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకున్న సందర్భం. ఆ ఎన్జిటి విధించిన పెనాల్టీ ఎట్లా పే చేయాలనేది ఒకటి. ఐడియల్గా కండిషన్లోనే అది 84 లక్షలు కరెంటు బిల్లు వస్తూ ఉంది. అటువంటి నిరుపయోగమైన వేస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆయన ఉండటం కోసం భవనాన్ని కట్టుకొని కొండని విధ్వంసం చేసిన దానికి యోగా డేకి ఎట్లా లింకప్ చేస్తారు? రెండో అంశం, ప్రజా సమస్యలు పరిష్కరించలేదు అని వీళ్ళు మాట్లాడుతూ ఉంటే ప్రజా సమస్యలు ఏది పరిష్కరించలేదో దాని మీద నిర్మాణాత్మకమైన సలహాలు, క్వశ్చన్స్, డిమాండు ప్రతిపక్ష హోదా లేని ఈ ప్రతిపక్ష పార్టీలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అసెంబ్లీలో ప్రశ్నించేది ఉండే అసెంబ్లీకి వెళ్లకుండా ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాడకుండా అసెంబ్లీకి డుమ్మా కొట్టేసి పర్యటన పేరుతో ప్రతి చోట ఎందుకు విధ్వంసం చేస్తున్నారు?
అవును.
శాంతి భద్రతల సమస్య ఎందుకు సృష్టిస్తున్నారు? ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడుతూ వాళ్ళు అన్నమాట ఏంటి, తెలుగుదేశం పార్టీ ఎవరో స్థాపించారు, ఈయన తీసుకున్నారని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు రిజిస్టర్ చేశారు, ఆయన దగ్గర నుంచి ఈయన ఎట్లా జగన్ రెడ్డి గారు తీసుకున్నారు, అది కూడా ఉంది కదా ఎగ్జాంపుల్. రెండోది, ప్రజా ఆదరణ కలిగి ఉన్న నాయకుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ ఎలక్షన్లో గెలుపొందుతున్నాడు. మొన్న గెలుపొందటం అనేది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం, ప్రజల నిర్ణయం. ప్రజా తీర్పు అలా ఉన్నప్పుడు ప్రజల సమస్యలు తీర్చాలి అని అనుకుంటే వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడేది ఉండే. రెండోది, దానికి వదిలేసి శాంతి భద్రతల సమస్య సృష్టించే విధంగా మొన్న వినుకొండ పర్యటన ఒక విధ్వంసం. వినుకొండ ఫస్ట్, వినుకొండలో రిషి అని షేక్ మహమ్మద్ రిషి అని ఒక అతను చనిపోతే అక్కడికి వెళ్ళి ఒక విధ్వంసం చేశాడు ఫస్ట్లో. తర్వాత గుంటూరు మిర్చి యార్డ్లో ఆ మిర్చి అంతా విధ్వంసం చేశాడు, మిర్చి బస్తాలు దొబ్బుకుపోయారు. తర్వాత పొదిలిలో పొగాకు రైతుల పరామర్శాన్ని పోయారు. అందులో పొగాకు రైతుల కోసం పరామర్శకు ఎల్లుండి ఉంటే 40,000 మంది జన సమీకరణ ఎందుకు చేశారు? ప్రశాంతంగా నిరసన తెలుపుతున్న మహిళల మీద రాళ్లు పెట్టి పోలీసులు తలకాయలు ఎందుకు పగలగొట్టారు?
నిన్న రెంటపాళ్లలో సత్తెనపల్లి నియోజకవర్గంలో విధ్వంసం ఎందుకు చేశారు? ఆ రాంబాబు అనే ఒక వ్యక్తి, అంబటి రాంబాబు బ్యారికేడ్స్ విధ్వంసం ఎందుకు చేశారు? ఆ పర్యటన వల్ల ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. ఆ చనిపోయిన ఇద్దరు వ్యక్తులకి బాధ్యులు ఎవరు? మరి గతంలో అల్లు అర్జున్ గారు ఒక సినిమా థియేటర్కి హైదరాబాద్లో ప్రదర్శన కోసం వస్తే ఆయన వస్తున్నాడని చెప్పి జనం వచ్చి త్రొక్కిసలాట్లో ఒక వ్యక్తి చనిపోతే రెండు తెలుగు రాష్ట్రాలు గగ్గోలు పెట్టి ఆయన మీద కేసులన్నీ పెట్టి విద్యుత్ ఖరాబ్ చేశారు కదా, ఆయన బాధ్యుడిని చేశారు కదా. మరి ఈ నిన్న జరిగిన రెంటపాళ్ల పర్యటనలో ఇద్దరు వ్యక్తులు చనిపోతే ఎవరు బాధ్యులు?
సైలెంట్గా ఉన్నారు కదా సార్.
ఎవరు బాధ్యులు? ఒక పక్కన ఈయన ఇంకొక మాట్లాడుతూ sajjala ramakrishna గంజాయి వ్యక్తులు పెరిగిపోతున్న బ్యాచ్ పెరిగిపోతున్నారు అన్నారు. గంజాయి బ్యాచ్ని పరామర్శించటానికి తెనాలి వెళ్ళింది ఎవరు? వాళ్ళకి సపోర్టుగా పరామర్శకి వెళ్ళింది ఎవరు? బెట్టింగ్స్ పెట్టి వీళ్ళు గెలుస్తారని ప్రచారం చేయటం వల్ల బెట్టింగ్ పెట్టి ఆ బెట్టింగ్లో ప్రాణాలు కోల్పోతే ఆయన్ని పరామర్శించడానికి సంవత్సరం తర్వాత ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? ఆయన చనిపోయింది 2024 జూన్ 9. ఆ రోజు జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది జూన్ 12. మరి అప్పుడే వెళ్ళి పరామర్శించి ఉండేది ఉండే కదా, ఎందుకు వెళ్ళలేదు? సంవత్సరం తర్వాత ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? ఓకే, పరామర్శించటానికి వెళ్ళినప్పుడు వాళ్ళ కుటుంబానికి ఏమన్నా ఎప్పుడన్నా ఎవరికైనా ఆర్థిక సహాయం చేశారా? ఫర్ ఎగ్జాంపుల్, ఈ మధ్య ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నారా లోకేష్ బాబు గారు ఒక కుటుంబాన్ని పిలిచారు. వెన్నా బాలకోటిరెడ్డి, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దాడిలో చనిపోయిన వ్యక్తి. ఆయన పిలిచి పరామర్శ ఎట్లా చేశాడు? జన సమీకరణ చేసుకొని పరామర్శ చేయలే ఈయనలాగా. వాళ్ళ కుటుంబాన్ని పిలిచి మాట్లాడి ఓదార్చి వాళ్ళకి ఏ సమస్య ఉంది, ఈ హౌసింగ్ లోన్ ఉందన్నారు, క్లియర్ చేశారు. పెన్షన్ కావాలన్నారు, క్లియర్ చేశారు. ఆ చనిపోయిన బాలకోటరెడ్డి, వెన్నా బాలకోటిరెడ్డి అనే అతను ఆ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గృహ నిర్మాణ కాంట్రాక్టర్ కింద పనిచేస్తే 12.5 lakhs pending ఉంటే గవర్నమెంట్లో అప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం పెండింగ్లో పెడితే ఆయన క్లియర్ చేశారు. ఇది పరామర్శించటం అంటే, ఇది కుటుంబాన్ని ఆదుకోవటం అంటే, ఇది సపోర్ట్ చేయటం అంటే. మరి వీళ్ళు చేసింది ఏంటి? వెళ్ళటం పర్యటనకి, పోలీసు వాళ్ళు ఇచ్చిన ఆంక్షలు వైలేట్ చేయటం, విధ్వంసం సృష్టించడం, ఇద్దరు వ్యక్తులు చనిపోవటానికి కారణం అవటం, వీటిని ఎలా చూడాలి? ఎవరు ప్రజా సమస్య విస్మరించారు? ఎవరు శాంతి భద్రతల సమస్యను సృష్టిస్తున్నారు? ప్రతి పర్యటన ఎందుకు విధ్వంసం అవుతుంది? ఇవి కదా మాట్లాడాలా.
ఈ రోజున అక్రమ కేసులు పెడుతున్నారు వైసీపీ నేతల మీద, ప్రతి ఒక్కరి మీద అక్రమ కేసులు పెట్టడం ఎలా చూడాలి సార్?
అక్రమ కేసులు అంటే సక్రమ కేసులను ఎలా డిఫైన్ చేస్తాం? అక్రమ కేసులు పెట్టాలి అని అనుకుంటే ఒక సంవత్సర కాలంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ టయానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవరు ఉండేవాళ్ళు కాదు. బయట ఇలా మాట్లాడటానికి కూడా అవకాశం ఉండేది కాదు. అక్రమ కేసులు పెట్టలేదు కాబట్టే, సక్రమ కేసులు పెట్టారు కాబట్టే. కేసుల్లో బుక్ అయి బయటకు వచ్చిన వాళ్ళే చెప్పారు, అక్కడ పార్టీలో ఉన్నప్పుడు బూతులు స్క్రిప్ట్ ఇస్తారు, అది చదవాలని. మరి అదే అనుకుంటే అమరావతి రైతుల గురించి లేకపోతే అమరావతి రాజధాని గురించో అనకూడని మాటలు అన్నందుకు కూడా స్క్రిప్ట్ వీళ్ళే ఇచ్చారా? అదే అంటే శాంతి భద్రతల సమస్య సృష్టించాలి అనుకున్నారా? అంటే ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా విధ్వంసకాండ కుట్రకోణం ఉందా? ఇటువంటి అన్నీ ఒక పక్కన చేస్తూ యోగా చేస్తూ, ఈయన ఎప్పుడు యోగా చేశాడు, చంద్రబాబు నాయుడు గారు యోగా ఎప్పుడు చేశాడో అని దాని గురించి కామెంట్ చేశారు. యోగా చేస్తున్నారు కాబట్టి ఇన్ని కుట్రలు చేస్తున్నా, ఇన్ని విధ్వంసాలు చేస్తున్నా ప్రశాంతంగా చట్టం తన పని తాను చేసుకెళ్తుందని ఒక ప్రశాంత వాతావరణంలో వాళ్ళని హింస పెట్టకుండా సక్రమంగా అరెస్ట్ చేసే ప్రక్రియలో భాగంగా ఇంతకాలం అందరి మీద కేసులు పెట్టలేదు. అందుకే కొంతమంది మీదే పెట్టారు. ఇంకా ఎంతమంది మీద పెట్టవచ్చు ఒకవేళ అక్రమంగా పెట్టాలి అని అనుకుంటే? అక్రమం అంటే రఘురామకృష్ణరాజుని కాళ్ళు కస్టోడియల్ టార్చర్ చేయటం, జత్వానీని ముంబై నుంచి తీసుకొచ్చి 43 రోజులు కస్టోడియల్ టార్చర్ పెట్టడం, ఇవి కదా అక్రమం అంటే. మరి పోసాని కృష్ణమురళిని కానీ ఇప్పుడు వల్లభనేని వంశీ కానీ వీళ్ళని కదా సక్రమంగా అరెస్ట్ చేయటం అంటే. ఇవన్నీ పక్కన పెట్టి డైవర్షన్ చేయటం కోసం, పర్యటన పేరుతో విధ్వంసం సృష్టించడం కోసం, శాంతి భద్రతల సమస్య సృష్టించడం కోసం ఇలా చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని కూటమిని విమర్శించాలి అని అనుకుంటే అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడి నిలదీసేది ఉండేది ఉండే అట్లా చేయాలి కదా.
అవును, ఇంకొకటి మాట్లాడండి సార్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదు లిక్కర్ స్కామ్కు సంబంధించి అన్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి సార్?
మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధం ఉందా లేదా సర్టిఫికెట్ ఇవ్వవలసిన వాళ్ళు ఎవరకు? అది దర్యాప్తు సంస్థలు. సరే, ఇప్పటివరకు దర్యాప్తు సంస్థలు వాళ్ళు తేల్చిన అంశం ఏంటి? ఎస్, క్యాష్ కలెక్షన్ జరిగింది, రకరకాల విధంగా ఎట్లా జరిగింది, అది ఎక్కడికి వెళ్ళింది, వీళ్ళు ఎలక్షన్లో ఈ అమౌంట్ వాడారనేది ఒకటి, రెండోది అసెట్స్ దీని ద్వారా కొన్నారనేది ఒకటి, మూడోది విదేశాల్లో ఈ అమౌంట్ పెట్టుబడులు పెట్టారనేది ఒకటి, నాలుగైదు సూట్ కేసుల సంస్థలు పేపర్ మీద పెట్టి కొన్ని కంపెనీలు పెట్టి దాని ద్వారా క్విడ్ కోప్రో లాంటి ఇది చేసేసి ఈ అమౌంట్ బిగ్ బాస్కి వెళ్ళిందనేది ఒకటి. ప్రాథమిక విచారణలో తేలింది కాబట్టి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని లిక్కర్ కేసులో A38 కింద, వాళ్ళ కొడుకుని A39 కింద చేర్చడం జరిగింది. ఒకవేళ అది కరెక్ట్ కాదు అని అంటే వీళ్ళ దగ్గర తగిన సాక్ష్యాధారాలు ఉండి ఉంటే అందులో దర్యాప్తు సంస్థల దగ్గర విచారణలో నిగ్గు తేల్చేసి కడిగిన ముత్యంలాగా బయటికి రావచ్చుగా. ఇంక టెన్షన్ ఎందుకు అసలు, దాని గురించి డిస్కషన్ ఎందుకు? అక్రమం సక్రమం దర్యాప్తు సంస్థలు తేలుస్తాయి కదా. వాళ్ళకి ఆల్రెడీ కేసు ఫైల్ బిల్డప్ అయింది, రిమాండ్ రిపోర్ట్లో టెక్నికల్ డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ అన్నీ ఉన్నాయి కాబట్టే వీళ్ళు ఆందోళన పడుతున్నారు, ముందుగానే స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నారు, నన్ను అరెస్ట్ చేస్తారు, నన్ను అరెస్ట్ చేస్తారని ఆయన డిక్లేర్ చేశాడు అరెస్ట్ కాకముందే. ఎందుకు అలా చెప్తున్నారు అంటే మీరు తప్పు చేశారని ఒప్పుకుంటున్నారు కాబట్టి అది చెప్తున్నారు, అంతే తప్ప ఇంకా సక్రమం అయితే మరి నువ్వు నిరూపించుకొని చక్కగా ప్రూవ్ చేసుకొని కడిగిన ముత్యంలాగా బయటికి రావచ్చు కదా, అట్లా చేయొచ్చు, తప్పేముంది అందులో?
సో ఇదండి చూసారు కదా సజ్జల ప్రెస్ మీట్లో వ్యాఖ్యలు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.